అనకాపల్లి జిల్లా యలమంచిలి మండలం ములకలపల్లి గ్రామంలోని my home industries private లిమిటెడ్లో శ్రీ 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 వ్యూహలక్ష్మి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారి పుష్కర బ్రహ్మోత్సవాలు వైభవంగా ప్రారంభమయ్యాయి. ఏప్రిల్ ఇరవై తొమ్మిది నుండి ప్రారంభమైన ఈ ఉత్సవాలు మే రెండో తేదీ వరకు కొనసాగుతాయి. ఈ వేడుకల్లో బుధవారం శ్రీ భూ సమేత శ్రీ శ్రీనివాస కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవంగా నిర్వహిస్తారు. శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామివారి మంగళ శాసనములతో వారి స్వీయ పర్యవేక్షణలో ఈ కళ్యాణం అత్యంత వైభవంగా జరుగుతుంది. కళ్యాణోత్సవం అనంతరం తీర్థప్రసాద గోష్ఠి, అన్న సమారాధన జరుగుతుంది. ఈ కళ్యాణాన్ని తిలకించేందుకు గ్రామ ప్రజలే కాకుండా చుట్టుపక్కల గ్రామాల నుంచి భక్తులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు.
శ్రీ శ్రీనివాస స్వామినః తిథివార ముహూర్త లగ్నహోరాత్రే జ్ఞాన నవాంశ ద్వాదశాంశ త్రింశాంశ త్రింశతంశానాం నిరంతరమనుకూలః స్వస్తి సర్వే గ్రహాః శుభ ఏకాదశస్థాన వరదా వరదా ప్రసన్నా భూయా సుమంతో మహాంతో న గృహ్ణంతు.